హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. అమృత కలశం ధారావాహిక jaanapada novel 7వ భాగం. పూజా మందిరంలోకి అడుగుపెట్టి తలుపులు మూశాడు విపత్తుడు. అతని వెన్ను జలధరించింది. టక్కున ఆగి పూజా మందిరంలోకి చూశాడు. ఆత్మ నవ్వింది. ఎప్పుడూ ఎట్టి స్థితిలోనూ అన్యాయంగా ఎవరికీ హాని తలపెట్టి ఎరుగవు. నీ మనస్సు సంజయునికి హాని చేయాలని చూస్తున్నది. అతను చేసిన తప్పు లేదు. అవధులు దాటి నీవు అభిమానాన్ని పెంచుకున్న దయామయునితో రక్తాన్ని పంచుకు పుట్టడం నేరమా? అమాయకుల్ని శిక్షించటం అవివేకం. ఆలోచించు అని హెచ్చరించింది ఆత్మ. మనస్సు ఆత్మని వ్యతిరేకించింది. ఆత్మ అంతరాత్మల మధ్య పెద్ద ఎత్తున ఘర్షణ జరిగింది. తుది నిర్ణయం సంజయుణ్ణి మట్టుపెట్టాలనే. తక్షణము పూజామందిరంలో నుంచి నల్లని తాడును తీశాడు. దాన్ని అప్పటికప్పుడు నిమ్మపండు రసంతో కడిగి శుభ్రపరిచాడు. ఏదో మంత్రోచ్చారణతో దాన్ని పవిత్రం చేశాడు. పళ్ళెం నుండి గుప్పెడి విభూతి తీసి విసిరి నేలకు కొట్టాడు. ఏయ్ చెంచుభూతి అని గట్టిగా అరిచాడు. చెంచుభూతము గాలిలో తేలిపోతూ కనిపించింది. చేతిలోని నల్లతాడు భూతం చుట్టూ 3 పర్యాయాలు తిప్పాడు. నవ్వుతూ దాన్ని గుప్పెట్లో బిగించి నోటితో 2-3 పర్యాయాలు ఊదాడు. ఏమిటి ఆజ్ఞ అంది భూతం. నిన్ను ఒక వీరుడు పిలుస్తాడు. ఆ క్షణం అతన్ని ఆవేశించు. అతనికి సహాయపడుతున్నట్లు నటించి చివరకు అతను రక్తం కక్కుకొని చచ్చేటట్లు చూడు. అతను మరణించిన తర్వాత ఆ శవాన్ని మా దయామయుని కంటపడేటట్లు ఏర్పాటు చెయ్యి. ఇదంతా ఎందుకని నీకు అనుమానం కలగవచ్చు. ఆజ్ఞ పాటించితివా? అనుమానానికి సమాధానం ఇవ్వాలి కదా. శత్రురూపం మాయమైతేనే దయామయుడు నాకు దక్కుతాడు. కనుక జాగ్రత్తగా సంచరించి విజయం సాధించు అని ఆజ్ఞాపించాడు విపత్తుడు. చెంచుభూతము ఆనందంతో నవ్వుతూ తల ఊపింది. దాన్ని వెంటనే మాయం చేసి చేతిలో ఉన్న నల్లని తాడులో ఇమిడ్చాడు. ఇష్టదైవానికి నమస్కరించి సంజయుడు దయామయులు ఉన్న చోటునకు వెళ్ళాడు. మంత్రపఠనంలో నల్లతాడును సంజయుని కుడిచేతికి స్వహస్తాలతో చుట్టి గట్టిగా ముడివేశాడు. ప్రయాణం జాగ్రత్త నాయనా, అన్నిటా నీకు జయం ప్రాప్తిస్తుందని ఆశీర్వదిస్తున్నాను అని సంజయుని భుజాలు పట్టి గట్టిగా కౌగలించుకుని ముద్దు పెట్టుకున్నాడు. తర్వాత సంజయ దయామయులు కౌగలించుకున్నారు. త్వరితంగా పని ముగించుకొని తిరిగి రమ్మని దయామయుడు కోరాడు.
తండ్రి విపత్తుడు, తనయుడు దయామయుడు 10 బారల దూరం వెంట నడిచి సంజయుణ్ణి సాగరంపారు. మహారాజు గిరిధరు కొండబండతో సహా అంతర్ధానమైన తర్వాత అక్కడికక్కడే మూర్ఛపోయిన సమిధ కన్ను తెరిచేసరికి ఆమె వంటి మీద చెట్ల నుంచి రాలిన ఎండుటాకులు గుట్టగా పోసి ఉన్నాయి. ఎన్ని రోజులు అలాగా మూర్ఛాగతురాలై పడి ఉందో ఆమెకు తెలియదు. తలమీద జుట్టు రేగి చిందరవందరగా పడి ఉంది. కళ్ళు గుంటలు పడి ఉన్నాయి. మొహం వెలవెలా పోయింది నిస్సత్తువతో. నిరుత్సాహంతో లెగవలేకపోయింది. కదిలే పరిస్థితి లేకపోయినా యువరాజు గిరిధర్ గురించిన ఆలోచనలు విరమించుకోలేదు. అతను ఏమైనట్లు? ఆపదలు వెంట వెంటనే వెన్ను పట్టుకుని రావటం సహించలేకపోయింది. కంట తడిపెట్టి నెమ్మదిగా లేచి కూర్చుంది. తల తిప్పి చూసింది. అక్కడ తన గుర్రమూ లేదు, గిరిధర్ గుర్రమూ లేదు. గిరిధర్తో పాటు గుర్రాలు కూడా కనిపించకపోవడంతో మరీ దిగాలు పడింది. గట్టిగా ఊపిరి పీల్చుకుంది. లేచి నిలబడేటందుకు ప్రయత్నిస్తున్నది. కానీ ఫలితం లేకుండా ఉంది. అలానే ఎంతో అవస్థపడి లేచి నిలబడింది. తూలుతుంది. అయినా చెట్ల మానులను ఆధారంగా పట్టుకుంటూ నెమ్మదిగా నడిచి వెళుతున్నది. తప్పటడుగులు పడుతున్నాయి. అయినా ఆగలేదు. మరీ నీరసించిపోవడంతో అడుగు ముందు పడక వేరే చిన్న బండ మీద చతికిల పడింది. తల బరువెక్కినట్లు అనిపించుతోంది. ఒంట్లో ఉన్న శక్తినంతా కూడదీసుకొని వెళ్లాలనే ఆలోచనతో ఉంది. ఎక్కడికి వెళుతుంది? అదే ఆమెకు తెలియటం లేదు. బండతో సహా అంతర్ధానమైన యువరాజు గిరిధర్ని గురించి ఆలోచించుకోకుండా ఎక్కడికని వెళుతుంది? పమిట చెంగుతో మొహాన్ని అద్దుకుని లేవబోయేసరికి ఆమె చుట్టూ మెరుస్తున్న కత్తులు కనిపించాయి. సమిధ చిత్రంగా కళ్ళప్పగిస్తూ కత్తుల్ని, కత్తులు పట్టిన స్త్రీలను చూసింది. మా నుంచి ఎక్కడికి తప్పించుకుపోలేవు, బంధించండి అని అధికార స్వరంతో అరిచింది ఒక యువతి. మిగతా స్త్రీలు తక్షణం సమిధను కదిలేటందుకు వీలు పడకుండా బంధించారు. అతను ఎక్కడా? జట్టు నాయకిని అడిగింది. సర్వేశ్వరునికే తెలియాలి. సమిధ లేని ఓపికతో చెప్పి పేలవంగా నవ్వింది. ఈమెను తీసుకుపోండి, ఆమె ప్రియుడు ఎక్కడ ఉన్నది మహారాణి మయూరిదేవి చెప్పించగలదు అని జట్టు నాయకి అనగానే మిగతా దాసీలు సమిధ పరిస్థితిని గూర్చి అయినా ఆలోచించకుండా ఈడ్చుకుపోతున్నారు. కొద్ది దూరం వెళ్ళేసరికి వాళ్ల గుర్రాలు నిర్ణీత ప్రదేశంలో ఉన్నాయి. అందరూ నిందితురాలు సమిధతో సహా గుర్రాల మీద ఎక్కి కూర్చున్నారు. గుర్రాలు మనోవేగాన్ని పోటీ చేస్తూ పరిగెత్తుతున్నాయి.
చెట్టు మీద కూర్చొని తీరికగా పండు కోసి తింటున్న దయామయుడు గుర్రాల మీద వేగంగా వెళుతున్న స్త్రీలను చూసి ఆడమలయాళం అని నవ్వుకొని తన ధ్యాసలో తనున్నాడు. గుర్రాలు అతన్ని దాటి పరిగెత్తుతూ ఉండగా కదలకుండా గుర్రం మీద బంధించబడి ఉన్న సమిధను చూశాడు. అతను ఆలోచనలో పడ్డాడు. ఎవరా స్త్రీలు? బంధించబడిన స్త్రీ ఎవరు? నిర్దోష అపరాధ అని లోలోనా ప్రశ్నించుకున్నాడు. సమాధానం చిక్కలేదు. తింటున్న పండు విసురుగా స్త్రీల దండు మీదకు విసిరాడు. అతను విసిరిన పండు జట్టు నాయకి తలను కొట్టుకుని క్రింద పడింది. గుర్రాలు ఆగాయి. పండు విసిరిన వ్యక్తి ఎవరైంది జట్టు నాయకికి తెలియలేదు. కొమ్మల చాటున ఉన్న దయామయుడు కనిపించలేదు. వెనక గుర్రాల మీద వస్తున్న దాసీలలో ఎవరైనా విసిరి ఉంటారని గుర్రం దిగి వాళ్లను నిగ్గదీసి అడిగింది. తమకు తెలియదని అన్నారు అంతా. జట్టు నాయకి వాళ్ళని నమ్మలేదు. ఎవరో సమిధకు సహాయపడాలని చూస్తున్న దాసీలు అందులో ఎవరైనా ఉండి ఉండాలని అనుమానించింది. తన అనుమానం తీర్చుకునే నిమిత్తము ఒకసారి చుట్టూ కలియ చూసింది. ఎవరు అంత సాహసానికి సిద్ధపడింది? తేల్చడం అంత కష్టమైన సమస్య మాత్రం కాదు. ముందీ ఘాతకురాలు సమిధను మహారాణి మయూరిదేవికి అప్పగించి అటు తర్వాత మీ గురించి ఆలోచిస్తాను. పదండి అంది కఠినంగా. మళ్లీ గుర్రాలు పరిగెత్తాయి. కొంత దూరం వెళ్ళేసరికి మళ్లీ మామిడి పండుతో జట్టు నాయకుని కొట్టడం జరిగింది. అప్పుడు కూడా ఆ పండు ఎక్కడి నుంచి వచ్చిందో ఊహించలేక వెనక ఉన్న దాసీలను అనుమానించింది. అడుగడుగునా ఏదో పండుతోనో పచ్చికాయతోనో జట్టు నాయకికి తను వెంట వస్తున్నట్లు సందేశపూర్వకంగా తెలియపరుస్తూనే ఉన్నాడు. వెంట ఉన్న దాసీలు కానీ నిందితురాలుగా ఉన్న సమిధ గాని తెలుసుకోలేకపోతున్నారు ఈ రహస్యం. వెళుతున్న గుర్రాల్ని వెంటే అనుసరించి పళ్ళు విసరడంతో వెనక ఉన్న దాసీల పనే అనుకున్నది. గుర్రాల వేగాన్ని మరింత హెచ్చించారు అందరూ. గుర్రాలు వితర్క నగర పొలిమేరల్లోకి అడుగుపెట్టాయి. దయామయుడు కూడా వాళ్ళు పసికట్టకుండా రహస్యంగా వితర్క నగరం చేరాడు. పెద్ద ప్రహరీ కట్టడి, దానికి కొద్ది దూరంలో రాజబాటకు అడ్డుగా కర్రల కట్టడి చూశాడు. దయామయుడు ఆ పక్కనే గుబురుగా పెరిగిన మర్రి వృక్షం ఎక్కి కొమ్మల మధ్య ఉండిపోయాడు. దాసీలు ఎక్కిన గుర్రాలు కర్ర కట్టడిని సమీపించడం తడవుగా అడ్డుగా ఉన్న కర్రలు పక్కకు ఎత్తబడి దారినిచ్చాయి. ఆ గుర్రాలన్నీ విసురుగా పరిగెత్తుతున్నాయి. దయామయుడు చెట్టు మీద నుంచే కనుమేర చూపు వరకు పరికించి చూశాడు.
దూరాన కోట, వేల కొలది ఇల్లు స్పష్టంగా కనిపించాయి. అతని చూపులు మళ్లీ కర్ర కట్టడం పక్కన శూలాలు పట్టి నిలుచున్న దాసీల మీద, అక్కడే పహారా తిరుగుతూ మాట్లాడుకుంటున్న ఇతర దాసీల మీద పడినాయి. కనీసం ఒక్క మగపురుగు అయినా కనిపించకపోవటం దయామయుడికి ఆశ్చర్యం కలగచేసింది. అంతేకాదు, అక్కడ విచిత్రమైన సంగతులు తెలుసుకోవాలనిపించింది. చెట్టు మీద ఉండే ఎండు కొమ్మను విరిచికట్టి పక్కనున్న కావలి వాళ్ల మీదకు విసిరేశాడు. అక్కడున్న లావుపాటి స్త్రీ తన మీద పడిన ఎండుకర్ర ముక్కను చూసి త్రుళ్ళిపడింది. ఏదో గుర్తుగా అవతలగా చెట్టుకి అమర్చబడి ఉన్న డప్పును గబగబా కొట్టింది. నిమిషాల మీద మరో 10 మంది దాసీలు ఆమె చుట్టూ గుమిగూడారు. లావుపాటి స్త్రీ జరిగిన సంగతి విశదపర్చి చుట్టుపక్కల గాలించమని కోరింది. అంతలో మరో కర్ర ముక్క పడింది. విసురుగా తలలు పైకెత్తి చెట్టు మీదకు చూశారు. అప్పటికే గబగబా చెట్టు దిగుతున్నాడు నవ్వుతూ దయామయుడు. ఆ అపరిచిత వ్యక్తి ఎవరైంది వాళ్ళకి బోధపడలేదు. ఒకరికొకరు చిత్రంగా చూసుకున్నారు. వాళ్ళ మధ్యకు దూకాడు. అందరూ అతన్ని వింతగా ఎగాదిగా చూస్తున్నారు. ఎవరు నువ్వు? అడిగింది అక్కడి జట్టు నాయకి. కనిపించడంలా మగవాణ్ణి, అందుకనే పెదవి కదిల్చి మాట్లాడకుండా దయచేయమంటున్నాము అంది మరో దాసి. లోపలికా బయటికా? బయటికి. లోపలికి వెళ్ళాలని వచ్చానే. వెళితే ప్రాణం మీదకి తెచ్చుకుంటావు జట్టు నాయకి అన్నది. అటువంటివంటేనే నాకు ఎంతో ఇష్టం. ఏమిటి చావటమా? ఆశ్చర్యంగా దయామయుని చూసింది జట్టు నాయకి. చంపటము చావడము ఏదైనా సరదాయే దయామయుడు అన్నాడు. నువ్వెక్కడో వెర్రిబాగులవాడులాగా ఉన్నావు చిన్నగా నవ్వి హేళనగా అంది వేరొక దాసి. అద్గది, వెర్రిబాగుల అమ్మాయిల కళ్ళకు వెర్రిబాగుల వాడిలాగా కాక ఇంకెలాగా కనిపిస్తాను నవ్వుతూ అని ముఠానాయకిని సమీపించాడు. మనలో మనం స్వతంత్రించి చొరవ చేసుకుని అడుగుతున్నాను, మీ నగరంలో పురుషులు ఎవరూ లేరా? తిరిగి అడిగాడు. పురుష పురుగులంటే మా రాణికి గిట్టదు. ఇక్కడ కోటలోనూ బయట కూడా స్త్రీలే నివసిస్తున్నారు. ఇది స్త్రీ సామ్రాజ్యం అంది. ఇది మరీ చిత్రంగా ఉంది ముఠానాయకి మాటకు అడ్డుదగిలి అన్నాడు. అది సరే, నువ్వు చెప్పిన దాన్ని బట్టి ఆలోచిస్తే మీ నగరంలో మరణాలే కాని జననాలు ఉండవన్నమాట తిరిగి అన్నాడు దయామయుడు. అంటే? ప్రశ్నించింది మరో దాసి.
అది తెలియని మూర్ఖులండ్రా మీరు? నిరుత్సాహంతో నిట్టూర్చి అన్నాడు. తెలిసిన మూర్ఖుడివి అయితే అదేదో చెప్పరాదు నాయకి అన్నది. స్త్రీ పురుషులు వివాహమాడి చేతులు చేతులు కలిపి ముచ్చటగా సంసారం చేస్తేనే సంతానం కలుగుతుంది. పురుషులు గాని స్త్రీలు గాని విడివిడిగా ఉండిపోయిన నగరాలు క్రమేణా శ్మశానంగా మారిపోతాయంటారు. అర్థమైందా? ప్రశ్నార్థకంగా చూశాడు అందర్నీ మార్చి మార్చి. అతని ధోరణి కొందరికి అర్థమైనా ఎక్కువ మందికి అర్థం కాలేదు. అదేదో వివరంగా విశదీకరించమని అడిగారు. అందుకు దయామయుడు విసుక్కున్నాడు. మీ వంటి తెలివి తక్కువ స్త్రీలకు చెప్పటం చెవిటివాడి దగ్గర శంఖం ఊదినట్లే. పదండి, మీ మహారాణి ఎవరో నాకు చూపించండి. చెప్పాల్సిందంతా ఆమెకే చెప్పి ఆమెను దారిలో పెడతాను అన్నాడు. ఆవిడకు ఎదురు వెళితే దారిలో పెట్టడం కాదు, దగాపడి ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లాల్సి వస్తుంది అన్నది ముఠానాయకి. అదంతా నేను చూసుకుంటాగా, చచ్చినా బ్రతికినా అటువంటి వారి చేతుల్లోనే జరగాలి, పదండి అన్నాడు. నిన్ను వెంటబెట్టుకుని తీసుకుని వెళితే నీకన్నా ముందుగా మా ప్రాణాలు పోతాయి. అంత పిచ్చిదా మీ మహారాణి అని అడిగాడు. పిచ్చో వెర్రో తర్వాత, ఎందుకు ప్రాణాల మీదకు తెచ్చుకుంటావు, చల్లగా దయచేయి అంది నాయకి. అది మాత్రం జరగదు, అనుకున్నది చేసి తీరాల్సిందే గట్టిగా అన్నాడు. అయితే మీకు ప్రాణం మీద తీపిలేదా అడిగింది వేరొక దాసి. తీపి ఉండి ఏం లాభం? మరు జన్మ లేకుండా ఎవ్వరూ కాని చిరంజీవిగా ఉండగలరా? నేను నువ్వే కాదు, అందరూ చచ్చేవాళ్లే. ఒకటడుగుతాను, ఆయువు ముడి తెల్లవారేసరికి మీ మహారాణి చస్తే సింహాసనం ఎవరెక్కుతారు? మరొకరు. ఆమె కూడా చస్తే ఇంకొకరు. అలాగే అందరూ వరుసగా చస్తే మిగిలిన నేను, చిరాకు పడింది జట్టు నాయకి. నువ్వు చస్తే? దయామయుడు అడిగాడు. నువ్వు సరేనా? విసుగుతో స్థాయిని పెంచింది నాయకి. నేను కూడా చస్తే? ప్రశ్నార్థకంగా చూశాడు. దయామయుడి సందేహానికి సమాధానం ఇవ్వలేకపోయారు. వాళ్ళు తెల్లమొహాలు వేసి అర్థం కానట్లు చూస్తున్నారు. అదే నేను చెప్పేది, మీ మహారాణి దగ్గరకు తీసుకువెళ్ళండి, మీ అందరికీ పెళ్ళిళ్ళు చేయిస్తాను అన్నాడు. నాయకి నవ్వింది. ఆమె నవ్విన కారణం బోధపడలేదు. ఇక్కడ పనిచేస్తున్న స్త్రీలకు చాలా వరకు భర్తలున్నారు. వాళ్ళు మహారాణి మయూరీదేవి ఆజ్ఞ ప్రకారం వంట ఇంటి నుంచి బయటికి రాకుండా వంట చేయటం, అంట్లు తోమటం, ఊడిగం చేయటం ఇక్కడ వాళ్ళ పని. అంటే మా దేశాల్లో స్త్రీల మాదిరి అంతేనా అని అడిగాడు.
అదేమో మాకు తెలీదు. మా సలహాని పాటించి వెళ్ళండి, లేదా నిండు ప్రాణాల్ని నిలువునా తీసుకుంటావు అన్నది వేరొక దాసి. అది సర్లే గాని అడగటం మర్చిపోయాను. ఇంత క్రితము మీ దాసీలు గుర్రాల మీద బంధించి తీసుకువెళ్లారే, ఆమె ఎవరు అని అడిగాడు. ఆమె పేరు సమిధ. ఇక్కడే సర్వసేనానాయకిగా ఉంటూ ఉండేది. ఆమె ఒక పురుషుని పట్ల అభిమానం చూపించింది. అందుకే ఆమె పరిస్థితి అంతవరకు వచ్చింది అన్నది దాసి. అలాగా అని 2 క్షణాలు పెదాలు బిగించి ఆలోచించాడు. అక్కడ ఎక్కువసేపు అలా గడపటం అతనికి వాళ్ళకి కూడా మంచి పని కాదని వెళ్ళమని హెచ్చరించారు. ఏమైనా తను మహారాణిని చూసి మాట్లాడిందే వెళ్ళనని అడ్డుగా ఉన్న స్త్రీలను నెట్టి లోపలికి వెళ్ళబోయాడు. స్త్రీలు ఆవేశంతో కత్తులు దూశారు. దయామయుడు కత్తి దూసి ఒక్కడు అందరికీ సమాధానం చెబుతున్నాడు. ఎత్తిన కత్తి దింపటం లేదు. ఎక్కడ స్త్రీలను అక్కడనే చెల్లా చెదురుగా తరిమికొట్టి అక్కడనే అదనుగా ఉన్న గుర్రం మీదకు ఎగిరి కూర్చున్నాడు. తన చేతిలోని కత్తిని గర్వంగా ముద్దు పెట్టుకున్నాడు. మీ అవకతవకల మహారాణిని కలుసుకుని వస్తాను అంటూ గుర్రాన్ని ఆదరించాడు దయామయుడు. గుర్రము కోటవైపు విసురుగా పరిగెత్తుతోంది. మహారాణి మయూరి సింహాసనం అలంకరించి ఉంది. రాజసభ అంతటా స్త్రీ సమూహాలతో నిండి ఉంది. నలుగురు దాసీలు సమిధను కదిలేటందుకు వీలుపడని స్థితిలో బంధించి సభకు తీసుకువచ్చి నిందితుల పీఠం మీద నిలబెట్టారు. సమిధ ముఖంలో సంతోషం లేదు. చిక్కి శల్యమైన ఆకారంతో తల వంచి నిలబడి ఉంది. వేరొక స్త్రీ లేచి నిలబడింది. ఆమె చేతిలో ఏదో లేఖ వ్రేలాడుతూ ఉంది. అందరూ సింహాసనం వైపు చూస్తున్నారు. ఊ చదువు అన్నది రాజగురువుగా నిలబడిన వృద్ధురాలు. అవతలగా నిలబడిన ఆమె సమిధ యువరాజు గిరిధర్కి సహాయం చేసిన దగ్గర నుంచి అంతవరకు జరిగిందంతా విశదపరిచింది. ఆమె చేతి యందున్న పత్రములో ఉన్నది కూడా అదే. ఈ సందర్భంలో మహారాణి మయూరిదేవి గారు ఆమెకు విధించే శిక్షను వినాలని స్త్రీలోకం ఎదురు చూస్తున్నది అని అన్నది ఆమె. సమిధ చేసింది నేరం కాదని సభికుల్లో ఎవరైనా చెప్పగలరా? మహారాణి మయూరి అడిగింది. ఏ స్త్రీ లేచి అభ్యంతరం చెప్పలేదు. గుడ్లు మిటకరించి చూడటం మాత్రమే జరుగుతుంది. సమిధ నేరస్తురాలని నేనంటాను అన్నది మహారాణి మయూరి. కాదని నేనంటాను. సభ వెనక నుంచి పురుష గొంతు కంగున మ్రోగింది. సభలోని స్త్రీలంతా విస్తుపోయి వెనక్కి తిరిగి చూస్తున్నారు.
రాణి మయూరి అటే చిత్రంగా చూస్తూ పురుషుడు అని గొణిగింది. అవును, పురుషుడినే అంటూ వేదిక ముందుకు వచ్చాడు దయామయుడు. నిందితుల పీఠం మీద నిలబడిన సమిధ ఆశ్చర్యంతో అటు చూసింది. ఎవరా అపరిచిత వ్యక్తి అనుకున్నది. మయూరి అధికార గర్వంతో ముందా నీచుణ్ణి బంధించండి అని ఆజ్ఞాపించింది. దయామయుడు తప్పించుకునేటందుకు ప్రయత్నించలేదు. కదలకుండా అలాగే నిలబడి ఉన్నాడు. దాసీలు అతడిని బంధించి వేశారు. సమిధకు ఎదురుగా నిలబెట్టారు. సమిధ, నువ్వు కోరి సహాయం చేసింది ఈ పురుషునికేనా? మయూరి అడిగింది. కాదు, సమాధానమిచ్చింది సమిధ. సమిధ సహాయపడటం చూసిన తదితర స్త్రీలను పిలిపించి అడగ్గా వాళ్ళు కూడా అతను కాడని సమాధానం ఇచ్చారు. అయితే ఎవరు నువ్వు? దయామయుణ్ణి అడిగింది. చెయ్యని నేరానికి శిక్షలు అనుభవించే వారి పట్ల దయామయుణ్ణి, నిర్దాక్షిణ్యంగా నిర్దోషులను దండించే వారి పట్ల యమదూతను అని సమాధానమిచ్చాడు. అధిక ప్రసంగం మాను, నీ పేరేమిటి? మయూరి అడిగింది. నిర్దయగా సంచరించే నీ వంటి చచ్చు మహారాణుల పట్ల మృత్యువును. అడిగిన దానికి సమాధానం చెప్పు. నా పేరు అడిగావు కదా, నన్ను దయామయుడు అంటారు అని చెప్పాను కదా. ఏ ప్రాంతం వాడివి? ఏ ప్రాంతం వాడినైనా ఈ ప్రాంతంలో తిరుగుతున్నాను. ఇక్కడి వాళ్ల ప్రవర్తన మార్చి వాళ్లను సరిదిద్దడానికి వచ్చాను. అది నీ వలన కాని పని. పైకి చెప్పినా అంతరంలో కలతపడుతున్న మహారాణి, నీ ఆంతర్యం నేను పసికట్టాను. నీ గురించి ముందుగానే విని కావాలనే ఇక్కడికి చేరాను అని చెప్పాడు దయామయుడు. మృత్యువు సంభవించే గడియలు ఆసన్నమై ఉంటాయి, రాజగురువుగా నిలబడిన వృద్ధురాలు అంది. అది కాదు అమ్మమ్మ, ఆ మృత్యువు మీ మహారాణికే సంభవిస్తే సింహాసనం ఎవరు అలంకరిస్తారు? అక్రమ పరిపాలన ఎవరు సాగిస్తారు? నవ్వి అన్నాడు. అతని మాటలు వింటున్న సభికులు ఆశ్చర్యపడుతున్నారు. కొందరు స్త్రీలు అతని అందచందాలను తనివి తీరా చూస్తూ ఊహాసౌధాల్లో ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. దయామయుని మాటలకు మయూరికి ఆవేశం పెరిగింది. వెంటనే అతన్ని తీసుకువెళ్లి కారాగారంలో బంధించమని ఆజ్ఞాపించింది. దాసీలు అతన్ని తీసుకుపోయి చెరసాలలో ఉంచారు. మహారాణి, ఈ సమిధకు విధించాల్సిన శిక్ష అని అడిగింది మంత్రి. ఇప్పుడు కాదు, మరో 2 దినాల అనంతరం ఆమెకు శిక్ష విధిస్తాం. సభలోకి ప్రవేశించి అల్లరి ప్రారంభించిన పురుష పురుగుకి ఈమెకు మధ్యన మనందరికీ తెలియని కథ నడుస్తుందన్న అనుమానం మాకుంది. అందుకు ఈమెను 2 దినాలలో దర్యాప్తు జరుపుతాను. ఆ తర్వాత ఇద్దరికీ ఒకేసారి శిక్షలు విధిస్తాను అని విసుగుతో విసురుగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది మహారాణి మయూరి.
దాసీలు సమిధను తీసుకుని వెళ్ళి దయామయుణ్ణి బంధించి ఉంచిన గది పక్కన గదిలో ఉంచారు. ఆ రెండు గదులకు మధ్యన పైభాగంలో గోడకి చిన్న కిటికీ అమర్చబడి ఉంది. సమిధ అతని గది ముందు నుంచే వెళుతూ దయామయుణ్ణి క్రీగంట చూసింది. అతను చిరునవ్వుతో సమిధను చూశాడు. ఆ రాత్రి దయామయుడు మధ్య గోడకు ఉన్న కిటికీలో నుంచి ఆమెతో మాట్లాడాలనుకున్నాడు. గదిని పరిశీలనగా చూశాడు. ఎక్కడా ఏ విధమైన ఆధారం దొరకలేదు. కిటికీ పైభాగంలో ఉంది. క్రింది పెదవిని నొక్కిపట్టి అటే చూస్తున్నాడు. అంతలో తలుపు తెరిచిన శబ్దమైంది. దయామయుడు అటు చూశాడు. ఇద్దరు దాసీలు లోపలికి వచ్చి మా మహారాణిగారు వచ్చారు అన్నారు. దయామయుడు మాట్లాడలేదు. కళ్ళు మాత్రం మయూరి వైపు చూస్తున్నాయి. మయూరి లోపలికి వచ్చింది. గీర్వాణానికి పోయి ప్రాణం మీదకు తెచ్చుకుంటున్నావు. ఇక్కడ శిక్షలు చాలా కఠినంగా ఉంటాయి అంది మయూరి. అందుకని అడిగాడు. అడిగిన దానికి సమాధానం చెప్పు. జాలి తలిచి సహృదయంతో అడుగుతున్నాను అంది. అడుగు అన్నాడు. నీకు సమిధకు ఉన్న చుట్టరికమేంటి అని ప్రశ్నించింది. నీకు నాకు మధ్య ఉన్న సంబంధమే ఆమెకు నాకు మధ్య కూడా ఉంది సమాధానమిచ్చాడు. ఏమిటా వక్ర సమాధానం? స్థాయి పెంచి అడిగింది. వక్రమార్గాన మహారాణి అంతటి వాళ్ళు వచ్చి అడిగితే సక్రమ సమాధానం ఎలా వస్తుంది? చిన్నగా నవ్వి అన్నాడు దయామయుడు. మయూరి పళ్ళు బిగించి గట్టిగా ఊపిరి పీల్చుకుంది. చింత చచ్చినా పులుపు చావనట్లుంది. నీ సంగతేదో నేను చూస్తాను. విసురుగా లోపల్నుంచి బయటికి వచ్చింది. స్వర్ణ అంది తిరిగి గట్టిగా. చెరసాల పెత్తందారి స్వర్ణ ముందుకు వెళ్ళింది. తల వంచి నమస్కరించి ప్రశ్నార్థకంగా చూసింది. ఇటువంటి దుండగులు ఎంతకైనా సిద్ధపడతారు, కావలి జాగ్రత్త అని ఆజ్ఞాపించి విసురుగా నడిచి వెళ్ళిపోతున్నది మయూరి. ఆమెతో వచ్చిన దాసీలు ఆమెను అనుసరించారు. స్వర్ణ తలుపులు మూసి గట్టిగా తాళం పెట్టింది. అటూ ఇటూ చూసింది. ఆ వెంటనే చిరునవ్వులు చిందించి ఏదో ఇనుప గుణపం లోపలికి విసిరింది. అక్కడుండకుండా అవతల గదివైపు నడిచింది. దయామయుడు ఊపిరి పీల్చుకున్నాడు. తన ముందు పడిన ఇనప గుణపం అందుకొని ముద్దు పెట్టుకున్నాడు. ఆ వెంటనే గోడలకు దాని సహాయంతో చిన్న చిన్న కంతలు కొడుతున్నాడు. ఆ శబ్దము అవతల గదిలో ఉన్న సమిధకు వినిపించి బయటకు చూసింది. ఆమెకు ఏమీ అర్థం కాలేదు. పరిస్థితి అర్థం కాక తల పైకెత్తి కిటికీ వంక చూసింది. అప్పటికే అక్కడ ఊచల బయట నిలబడి ఉన్న స్వర్ణ మీద కళ్ళు పడ్డాయి.
చుట్టూ పరికించి చూసిన తర్వాత ముందుకు రమ్మన్నట్లు తల ఊపింది స్వర్ణ. సమిధ స్వర్ణను సమీపించింది. ఇద్దరి మధ్యన ఊచలు అడ్డు ఉన్నాయి. అతను నీతో మాట్లాడాలనే కోరికతో ఉన్నట్లు గ్రహించాను. అందుకు సహాయపడ్డాను. ఏం చేస్తాడో ఏమో. ఈ గుణపం ముక్క తీసుకొని కిటికీ వరకు పాకేందుకు మీరు కూడా గోడకు కంతలు చేసుకోండి అని స్వర్ణ మరో గుణపం ముక్కను క్రింద పెట్టి కాలితో లోపలికి నెట్టింది. ఆయనెవరో నాకు తెలియదు, నా మాట నమ్ము. నాతో ఆయన మాట్లాడేదేముంటుంది ప్రశ్నించింది. ఆయనెవరో నాకు తెలియదు, నా మాట విని ఎందుకైనా మంచిది ఆయనతో మాట్లాడండి అంటూ అటూ ఇటు చూసి ఆ వెంటనే, ఆయన్ని మీరు ఎరుగకపోయినా మీరు రక్షించిన యువరాజుగారు అతని ద్వారా మీకేదైనా కబురు పంపి ఉండవచ్చును. ఏదీ లేకపోతే ఈ రొంపిలో అతను దిగాల్సిన పనేమిటి అంది తిరిగి స్వర్ణ. స్వర్ణ చెప్పింది నిజమే అనిపించింది. ఇనుప ముక్కను అందుకుంది. అప్పటికే దయామయుడు గోడకు చిన్న కంతను చేయటం అయిపోయింది. చేసిన కంతల్లో కాళ్ళు పెట్టి గోడకు ఎగబ్రాకి ఊచల్ని పట్టుకున్నాడు. అతి వేగంగా అవతల గదిలో కూడా సమిధ ఆ పని చేసింది. తల పైకెత్తి అతని పిలుపుకి నిరీక్షిస్తున్నది సమిధ. దయామయుడు సమిధను పిలవగా ఆమె కూడా కిటికీ ఊచల దాకా గోడపైకి ఎగబ్రాకింది. ప్రశ్నార్థకంగా అతన్ని చూసింది. మీ కథ ఇక్కడి వాళ్ల సంభాషణను బట్టి అర్థం చేసుకున్నాను. నిజమైన కథను మీరు చెబితే విని చేతనైన సహాయం చేయాలని ఉంది అన్నాడు దయామయుడు చిన్నగా. సమిధ నిరుత్సాహంతో పేలవంగా నవ్వింది. మీరు నన్ను అపార్థం చేసుకోవద్దు. చెల్లెలు లాంటి దానివి. నీ పరిస్థితి నాకు జాలి కలిగించింది. కేవలం నీ గురించి కావాలని పట్టుబడ్డాను. పట్టుబడి సాధించిందేంటని నీకు అనుమానం కలగవచ్చును. ఏ విధంగా నీకు సహాయపడతానో నువ్వే చూస్తావు. మళ్ళీ ఎవరైనా వస్తారు, చెప్పు చెల్లి అన్నాడు దయామయుడు. అన్నయ్య ఆనంద బాష్పాలు రాలుస్తూ కిటికీ ఊచలగుండా అతని చేతిని పట్టుకుంది సమిధ. మీ మహారాణి మయూరి లాంటి వాళ్ళకి కనువిప్పు చేయటమే నా పని అన్నాడు. అమృత కలశం 7వ భాగం సమాప్తం. రేపు 8వ భాగం కథ చెప్పుకుందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.